Welcome to tarot divine messages 1. Dear viewers, మీ యొక్క కార్మిక్ ఎవరైతే వున్నారో వాళ్ళకి HIV వచ్చిందంట. ఎవరు వాళ్ళు, ఏం చేశారు, అలాగే ఏ విషయంలో వాళ్ళకి ఆ రోగం వచ్చింది అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. వాళ్ళు మీకు తెలుసా తెలీదా అనేది కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, ఎవరు వాళ్ళు? ఎస్, మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీకు తెలియకూడదు అనుకుంటున్న 5 విషయాలు ఏంటి అనేది నేను ఆల్రెడీ వీడియో చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి కార్మిక్స్కి ఎస్ HIV వచ్చిందంట. ఎవరు వాళ్ళు? ఓకే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేద్దామని అనుకున్నారంటండి. ఫ్యామిలీకి సంబంధించి, మ్యారేజ్కి సంబంధించి ఇబ్బంది కలిగేలా చేద్దాము, ఏదో ఒక పెద్ద డ్రామా ఆడి వెన్నుపోటు వేద్దాము అనుకున్నారంట. కానీ అవకాశం ఇవ్వలేదు మీ డివైన్. సో మీరు నాలుగు చేతులతో సంపాదించేస్తున్నారు అని చెప్పి ఈ విధంగా క్రియేట్ చేయడానికి ఏదో పథకం చేశారంట. స్పయింగ్ అండి, చాలా రోజుల నుంచి స్పయింగ్ చేస్తున్నారు. న్యూ బిగినింగ్ 112 వాళ్ళు ఏంటంటే ఎస్, మీకు స్టెబిలిటీ రాకుండా చేయాలి, ఇంకా మనీ రాకుండా చేయాలి, ఎలాగైనా అయిపోయిన దాని గురించి ఆలోచిస్తూ అలా దిగులుగా కూర్చునేలా చేయాలి, డబ్బులు సంపాదించాలన్న ఆలోచన మీకు రాకుండా చేయాలి అని చెప్పి చేశారంట. ఎస్, ఇంట్యూషన్ కరెక్ట్ అండి, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. వాళ్ళకి ఎస్ పెట్టుబడి లాభాలు కాదు, మీ మీద వాళ్ళు పెట్టిన రూపాయి కూడా దండగేనండి, ఓకేనా? ఎందుకంటే వాళ్ళు రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన చోట చేయట్లేదు. ఇంకొకరు నాశనానికి చేసిన ఇన్వెస్ట్మెంట్ ఏదైనా సరే అది వృధానే. దాంతో వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవడంతో పాటు పాపాన్ని కూడా మూట కట్టుకుంటున్నారు. ఒక మేల్ పర్సన్ అండి, క్రియేట్ చేద్దామని అనుకున్నారంట, కానీ పంపించలేకపోయారు. ఎస్, మీకు గుడ్ న్యూస్ వస్తుంది. ఫ్యూచర్లో మీరు సెటిల్ అయిపోతారు, లేదా మీ సోల్మేట్తో మీరు హ్యాపీగా ఉన్నారు, సోల్మేట్ మీ దగ్గరికి రాకూడదు, ఉన్న వాళ్ళు ఉండకూడదు అని చెప్పి వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ విధంగా మీ లైఫ్లోకి రాకుండా ఆపడాన్ని, మనీని, సోల్మేట్ని రెండింటిని కూడా వాళ్ళు ఏ రకంగా కూడా ఆపలేరు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఎస్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసి అందరి ముందు మీ పేరు చెప్పగానే ఒక కొత్త స్టోరీ చెప్పేలా క్రియేట్ చేద్దాం అనుకున్నందుకు, క్రియేట్ చేద్దాము అనుకున్న పర్సన్కి HIV వచ్చిందంట. వాళ్ళ జీవితమే తలకిందులయ్యిందండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఖచ్చితంగా అయితే హార్ట్ బ్రేక్ చేయలేరండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. గొడవలు పెట్టుకోవడానికి దారి చూస్తున్నారంట, కానీ దానికి లేదు, అవకాశాలు లేవండి. హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, వర్క్ ఆన్ చేస్తున్నారంట, కానీ ఆపలేరు, అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదని చెప్పి చెప్తున్నారండి. వేగంగా స్టార్ బ్యాలెన్స్ అయిపోయింది, ఓకేనా? మీ యొక్క నేమ్ ఏదైతే ఉందో అది బ్యాలెన్స్ అయిపోయింది. ఎట్ the same time ఏంటి అనేది ఎవరేంటి అనేది అక్కడే తెలిసిపోయింది. జస్టిస్ జడ్జిమెంట్ ఎప్పుడు కూడా వెంటనే పక్కపక్కనే ఉంటాయండి, ఓకేనా? సో జస్టిస్ ఏంటి అంటే మీరు ఏది చేయలేదు కాబట్టి ఏది చేయలేదని తెలిసింది. జడ్జిమెంట్ ఏంటి అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలిసింది, ఓకేనా? ఓవర్ బర్డెన్ అయితే ఖచ్చితంగా అవ్వదండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. త్వరలోనే మీకు గుడ్ న్యూస్ కూడా వస్తుందంట, లైఫ్లో నిలబడతారండి. సో మీకు బ్యాలెన్స్ లేకుండా చేయాలనుకున్న వాళ్ళే బ్యాలెన్స్ కోల్పోతారు. మీ పనిని ఎవరు కూడా ఆపలేరు, తలకిందులు చేయలేరండి. కర్మ అనేది నిజం, ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. జస్టిస్ అండి, మీకు డివైన్ జస్టిస్ చేశారు, ఓకేనా? దారి చూస్తున్నారంట, డబ్బులు ఇచ్చి డబ్బులు రాకుండా చేయడానికి, కానీ అవకాశం లేదు. వాళ్ళు మీ పరువు ఏ రకంగా కూడా తీయలేరండి. పార్ట్నర్ని టాక్సిక్ ఆపాలి అనుకుంటున్నారంట, తప్పించాలి అనుకుంటున్నారంట ఒంటికాల మీద, ఏ రకంగా కూడా ఆపలేరు. కర్మ అనుభవిస్తారండి ట్రావెలింగ్లో. ఎస్ అంటే మీరు ట్రావెలింగ్లో వెళ్తున్నప్పుడు చూసుకోండి, మృత్యుంజయ మంత్రం చదువుకోండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్పారు. 10 on 10. అవి ఏవి కూడా మీ దాకా రావండి. కాకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్ళు ఇబ్బందులు పాలవుతారు అంతే, ఓకేనా? సో మీకు డివైన్ ప్రొటెక్షన్ అనేది చాలా హెవీగా ఉంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. నేను ఉగ్రం వీరం ఎందుకు చదువుకోమన్నానంటే మానవ ప్రయత్నంగా మీ వంతు కూడా ఉండాలి కాబట్టి ఉగ్రం వీరం చదువుకోమన్నాను, ఓకేనా? ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇదంతా కూడా మీకు అర్థమైపోయిందండి. వాళ్ళు ఎవరు కూడా ఏ రకంగా కూడా మీకు వెన్నుపోటు వేయలేరు అన్న విషయం మీకు అర్థమైపోయింది. ఎస్, మీకు డివైన్ ప్రొటెక్షన్ ఉందండి. వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు, ఖచ్చితంగా బాధ పెట్టలేరు అని మాస్టర్ కూడా అర్థమైందంట. ఎవరైతే మీ మీద మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వాళ్ళకు కూడా అర్థమైందంట అండి. మిమ్మల్ని గతంలో ఉంచాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలోనే ఉంచేయాలి, ప్రస్తుతంలో ఉంటే మీరు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ముందుకు వెళ్ళిపోతున్నారు జీవితంలో. అలా జరగకూడదు అంటే మీరు గతంలోనే ఉండాలి. గతంలో ఎవరేం చేశారు, ఏమైంది ఏమైంది, అదే ఒక సైకిల్లో ఉండాలి అనుకుంటున్నారంట. వాళ్ళు మీరే కంపేర్ చేసుకోవట్లేదు. వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళతో మిమ్మల్ని కంపేర్ చేసుకోవాలని. మీరు వాళ్ళతో ఎందుకు కంపేర్ చేసుకుంటారు? వాళ్ళ లైఫ్ వేరు, మీ లైఫ్ వేరు, ఓకేనా? మీ స్టైల్ వేరు, మీ పర్పస్ వేరు. అసలు మీకు మీరే పోటీ, మీరు ఎవరికి పోటీ కాదు.
వాళ్ళెవ్వరూ మీకు పోటీ కాదు. మీరు డివైన్ గైడెన్స్లో వెళ్తున్నారండి. డివైన్ మిమ్మల్ని నడిపిస్తున్నారు. మీరు ఎక్కడికి చేరాలో అక్కడికి ఖచ్చితంగా చేరుస్తారు. వారెవరూ కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు అని ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ ఎస్, మీ పనిని కూడా వాళ్ళు ఆపలేరు, క్లియర్గా ఆపలేరండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా ఆ పనిని చేసి తీరుతారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? అలాగే మీరు చేస్తున్న పనిలో మీకు క్లియర్ పాత్ అనేది ఉంది. దారిలో ఎలాంటి హెల్ప్ కావాల్సి వచ్చినా సరే పాత్ని మీ డివైన్ క్లియర్ చేసేస్తున్నారండి. మీకు హార్మోని రాకూడదని చెప్పి మీ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో లవ్ ఉండకూడదు, పార్ట్నర్స్ ఉండకూడదు అని చెప్పి ప్రొజెక్షన్స్ వేయడానికి ప్రయత్నిస్తున్నారంట. లేని ఒక భ్రమలో మిమ్మల్ని ఉంచడానికి ప్రయత్నిస్తున్నారంట. వారి మాటల్ని పట్టించుకోవద్దు, వారి చేతుల్ని అస్సలు పట్టించుకోవద్దు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారని చెప్పి చెయ్యండి ఏదో చేశారు అని చెప్పి మీ ఇంట్లో వాళ్ళు బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారంట, నింద వేయడానికి ట్రై చేస్తున్నారంట, ఏదో ఒకటి అనేసి పారిపోదామని అనుకుంటున్నారంట. హార్ట్ బ్రేక్ ఖచ్చితంగా చేయలేరండి. అవకాశంగా తీసుకొని మిమ్మల్ని ఏడిపిద్దాం అనుకుంటున్నారంట, వెన్నుపోటు వేద్దాం అనుకుంటున్నారంట అండి. ఇంట్లో ఫాదర్ ఫిగర్, టాక్సిక్ ఫాదర్, పెద్దనాన్న వాళ్ళండి. ఏం జరుగుద్ది ఏంజిల్? హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఒక డెవిల్ అలాగే ఒక బ్రదర్ ఫిగర్ వీళ్ళకి గైడ్ చేస్తున్నారంట. ఇంట్లో ఉన్న వారికి మీరు పని చేసేసుకుంటున్నారని లైఫ్లో ముందుకు వెళ్ళకూడదని పని ఆపడం కోసం ఇదంతా చేస్తున్నారండి. సో ఏ రకంగా కూడా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు అని చెప్పి అర్థమైపోయింది. అందుకని చెప్పి నైబర్స్ని కూడా ఇన్వాల్వ్ చేశారంట. 420 అండి. మీ పరువు తీయడానికి చూస్తున్నారంట. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. బట్ ఎవరికి కూడా ఏ రకంగా కూడా అవకాశం లేదు. ఎవరు కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు. ఎవరైతే ఈ క్రియేషన్ అంతా చేద్దాం అనుకున్నారో వాళ్ళ జీవితమే తలకిందులైపోయి వారికి HIV వచ్చింది, మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్నందుకు. అలాగే దీంట్లో ఒక లేడీ ప్రాక్టీషనర్ కూడా ఉన్నారండి. నైబర్స్ వర్క్ అవ్వకుండా చేయాలి అని ఏదో క్రియేట్ చేస్తున్నారంట. కింగ్ ఆఫ్ కప్స్ ఎవరు ఏంజిల్? కింగ్ ఆఫ్ కప్స్కి న్యూ బిగినింగ్ లేదండి. మీ పని విషయంలో కర్మ అనుభవిస్తారు. ఫీమేల్ ఫిగర్ ఎవరు ఏంజిల్? ఊరు నుంచి పంపించేయాలి అనుకుంటున్నారంటండి. ఫీమేల్ ఫిగర్, గ్రాండ్ మదర్ క్లియర్గా అవకాశం సెలబ్రేషన్ చేసేసుకుంటున్నారు అనుకుంటున్నారంటండి. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఏమీ చేయలేరు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.